ఈ రోజు చాలా ఇంపార్టెంటే మాకు ఎందుకంటే ఈరోజు మావోయిస్టు ఉద్యమాన్ని వదిలేసి మొత్తం అరవై నాలుగు మంది ఈరోజు పార్టీని వదిలేసి ఈరోజు జనజీవన స్రవంతిలో కలవడానికి వచ్చారు వారందరికీ మా పోలీస్ శాఖ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాము తెలంగాణ రాష్ట్రానికి సమీపంలో ముఖ్యంగా సమీపంలో ఉన్న సరిహద్దు గ్రామాలకు చెందిన వాళ్ళు ఇందులో ఒక ఏసీఎం కమిటీ మెంబర్ ఒకరున్నారు పార్టీ మెంబర్స్ పది మంది ఉన్నారు రెవల్యూషనరీ పీపుల్స్ కమిటీ ఒక యాభై మూడు మంది ఉన్నారు మొత్తం అరవై నాలుగు మందిలో నలభై ఐదు మంది పురుషులు పదహారు మంది మహిళలు ఉన్నారు అయితే మేము చేపట్టిన కార్యక్రమాలు దాన్ని వారు వారి మనసు మాట్లాడటం నేను చేపట్టిన విధానాల ప్రభావం తోని వారు ఈరోజు వారు వారి ఈ ఉద్యమాన్ని వదిలేసి ఈరోజు ముందుకు వచ్చి ఇక్కడ జనజీవన సమస్యలకు కలుస్తున్నారు దీని కొరకు మా కొత్తగూడెం పోలీస్ అధికారులు రోహిత్ ఎస్పి రోహిత్ ఆధ్వర్యంలో మా అధికారులందరూ టిఎస్పీలు ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ గ్రామాలకు వెళ్ళి ప్రజలతోని మాట్లాడి సందేశం వీళ్ళందరికీ చేరే విధంగా కృషి చేశారు మరి ఇప్పుడు వీరు ఈరోజు మరి ముందుకు వచ్చి మాజల్లో కలుసుకున్న సందర్భంగా ప్రభుత్వం తరపున ఫస్ట్ వారికి అందరికీ ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల నగదు ప్రకటించడం ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు తర్వాత వారు రిహబిలిటేషన్ కింద వారికి ఎట్లాంటి అంటే రేపు ప్రశాంతంగా బతకడానికి కావలసిన వారు వ్యవసాయం కావచ్చు ఉద్యోగం కావచ్చు లేదంటే ఏదైనా చిన్న చిన్న బిజినెస్లు చేసుకోవడానికి వాటికి కూడా మేము రిహాబిలిటేషన్ కింద తప్పకుండా వాటికి చర్య ఇస్తాము చర్య వారు అట్లీస్ట్ నెక్స్ట్ ప్రశాంతంగా వారి కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా బతకడానికి మా పోలీస్ శాఖ తరఫున మేము తప్పకుండా మా సహకారం అందిస్తాం ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వేల నగాలు ఇవ్వడం జరుగుతుంది తర్వాత మళ్ళీ మాట్లాడారు